Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. చూసేయండి, మనం వచ్చేసి ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. సర్దుకోవడమా, ఇంట్లో పని చేసుకోవడమా, స్టిచ్చింగ్ చేసుకోవడమా. ఎందుకంటే మన దగ్గర వచ్చేసి వేరే వాళ్ళు టైంపాస్కి కూడా వచ్చి మాట్లాడి మళ్ళీ ఆ ఒక్కటి మాట్లాడిన వాటికి రెండు పుట్టించి గొడవలు చేయడానికి కారణమవుతారండి. అందుకనేసి మనం వచ్చి ఎవ్వరి మాట వినొద్దు, నమ్మొద్దు. చూడండి, ఎంతైనా సరే మనం కొంచెం హార్డ్ వర్క్ చేసుకుంటే పది రూపాయలు సంపాదించుకుంటే మనకంటూ ఒక వాల్యూ ఉంటుందండి. అవునంటారా కాదంటారా చెప్పండి ఫ్రెండ్స్. మేము కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కదండి. కొన్ని బేసిక్స్ అర్థం కాని వాళ్ళు ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము వచ్చేసి మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, thank you, నమస్తే, గుడ్ నైట్.